మనశ్శాంతి కావాలంటే ప్రజలు దేవాలయానికి వెళ్తారని, అదే ఆరోగ్యం కావాలంటే వైద్యశాలకు వెళ్తారని kavali MLA Daggumati Venkatakrishna Reddy పేర్కొన్నారు. శనివారం Kavali MLA Daggumati Venkatakrishna Reddy Kavali area hospital committee సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా MLA Krishna Reddy మాట్లాడుతూ, అనారోగ్యంతో వచ్చే పేద ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలన్న లక్ష్యంతోనే kavali ఏరియా వైద్యశాల పనిచేస్తుందని వివరించారు. kavali ప్రజలకు kavali ఏరియా వైద్యశాల నిత్యం అందుబాటులో ఉండాలన్న లక్ష్యంతోనే అందరూ పనిచేయాలని, అందుకు తన వంతు సహకారం అందిస్తానని MLA పేర్కొన్నారు. kavali ఏరియా వైద్యశాలలో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయని, వాటి పరిష్కారానికి వెంటనే చర్యలు తీసుకుంటానని MLA Krishna Reddy పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఏరియా వైద్యశాల కమిటీ సభ్యులు, వైద్యులు, టీడీపీ నేతలు తదితరులు పాల్గొనడం జరిగింది.
దేవాలయం మన ప్రభుత్వ హాస్పిటల్. మనశ్శాంతి కావాలంటే గుడికి వెళ్తాం, ఆరోగ్యం కావాలంటే హాస్పిటల్కి వెళ్తాం. kavali నడిబొడ్డున పేదల కోసం ఎప్పుడూ తలుపులు తెరుచుకుని ఉండే హాస్పిటల్ ప్రభుత్వ హాస్పిటల్. ఈ హాస్పిటల్లో సూపరింటెండెంట్గా, ఆర్ఎంఓగా దాదాపు ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లు అందరూ కూడా మంచి క్వాలిఫైడ్ డాక్టర్స్ ఈరోజు kavaliలో ఉన్నారు. అదేవిధంగా స్టాఫ్ నర్సులు కూడా మంచి క్వాలిఫైడ్ పర్సన్స్ ఉన్నారు. అందుకోసమే రోజుకి దాదాపు 900 మంది ఈ రోజున kavali ఏరియా హాస్పిటల్లో ఓపీకి వస్తున్నారంటే kavali యొక్క డాక్టర్ల యొక్క కృషిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నా. వాళ్ళ చిత్తశుద్ధి, వాళ్ళ కమిట్మెంటు, వాళ్ళ ఆలోచన విధానం వల్లే ఈరోజు kavali hospital అభివృద్ధి చెందుతుంది. ప్రభుత్వ పరంగా హాస్పిటల్కి కావాల్సిన ఎమ్యూనిటీసు, బిల్డింగ్స్, ఫెసిలిటీసు అన్నింటినీ కూడా ప్రభుత్వాలు అందిస్తూ గతం నుంచి కూడా ఇక్కడ పెద్ద హాస్పిటల్ బిల్డింగ్ కూడా భవనం కట్టడం కూడా జరిగింది. చిన్న చిన్న సమస్యలే తప్ప అన్నీ కూడా పరిష్కారమైన వాటిని కూడా అతి తొందరలోనే పూర్తి చేస్తామని కూడా నేను కూడా హామీ ఇస్తున్నా. ఎందుకంటే ఇప్పుడే దానికి సంబంధించిన కాంట్రాక్టర్తో కానీ, సంబంధిత అధికారులతో కానీ, సంబంధిత ఇంజనీరింగ్ అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. ఈ హాస్పిటల్కి కాంపౌండ్ వాల్ ఒకటి ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది.
గేట్లు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. డ్రైనేజీ వ్యవస్థను ఇంకా మెరుగుపరచాల్సినటువంటి అవసరం ఉంది. రోడ్డు నిర్మాణంలో రోడ్లు అంతా కూడా గతుకులమై ఉంది. అందుకనే రోడ్ల లోపల ఎక్కడ కూడా చిల్ల చెట్లు, పిచ్చి చెట్లు మొలవకుండా హాస్పిటల్ చుట్టూ కూడా ఇంకా మిగతా ప్రాంతాలు కూడా కాంక్రీట్ వేపిస్తే ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా పిచ్చి మొక్కలు కూడా మొలవకుండా ఉండేటట్టుగా కూడా నేను చూడటం కూడా జరిగింది. తప్పకుండా వాటన్నిటి మీద కూడా నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఈ వర్క్ అయిపోయే లోపల వాటిని కూడా పూర్తి చేద్దాం. ఇక్కడ అంతా కూడా అన్ని రకాల 100 బెడ్ హాస్పిటల్ ఇది. అంటే దాదాపు అన్ని రకాల డిపార్ట్మెంట్లు ఉన్నాయి. ఒక్క రేడియాలజీ డిపార్ట్మెంట్ లేదని చెప్పారు, ఉంది కానీ దానికి సంబంధించిన రేడియాలజీ డాక్టర్లు లేడని చెప్పారు. వాటిని కూడా తీసుకొచ్చేదానికి ప్రయత్నం కూడా చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రజలందరికీ దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. మంచి ఫ్యాకల్టీ, మంచి క్వాలిఫైడ్ డాక్టర్స్ ఇక్కడ ఉన్నారు. హాస్పిటల్లో ఉన్న ఆపరేషన్ థియేటర్స్ కూడా గైనిక్ పరంగా సపరేట్ హాస్పిటల్ థియేటర్ ఉంది, ఆర్థో పరంగా సపరేట్ థియేటర్ ఉంది, ఈఎన్టీ పరంగా సపరేట్గా ఉంది, ఆప్తమాల్ పరంగా కూడా సపరేట్గా ఉన్నాయి. ఎవరి డాక్టర్లు వాళ్ళు దాన్ని శుద్ధంగా కూడా ఆపరేషన్ థియేటర్స్ నీట్గా పెట్టుకోవడం కూడా జరుగుతుంది. ఇంకా చిన్న చిన్న కొరతలు ఉన్నప్పుడు కూడా వీళ్ళందరూ కూడా చొరవ తీసుకుని పేదవాళ్ళకి ఎంతో కొంత సేవ చేయాలన్న ఆలోచనతో డాక్టర్లు ధైర్యంగా ఆపరేషన్లు చేస్తున్నారు. అయితే వాళ్ళని ప్రోత్సహించాల్సిన అవసరం నాయకుడిగా, స్థానిక MLAగా నాకుంది. అదేవిధంగా కావలి పట్టణంలో ఉన్నటువంటి వివిధ స్థాయిల్లో ఉన్న హోదాల్లో ఉన్న నాన్ అఫీషియల్స్కి, విలేకరులు అందరూ కూడా ఉంది. వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని మనం పెంచాలే తప్ప ఆత్మస్థైర్యాన్ని తగ్గించే విధంగా లేదా క్రిటిసైజ్ చేసే విధంగా డాక్టర్ల మీద లేనిపోని విధంగా ప్రచారాలు చేయటం భావ్యం కాదు. ఎందుకంటే మనందరికీ జబ్బులు వస్తున్నాయి, వాళ్ళు దేవుళ్ళు కాదు, మనలో కూడా వాళ్ళు మనుషులే. కాబట్టి చదువుకున్న చదువు రీత్యా, దాని మీద అవగాహన రీత్యా చేసేటువంటి పనిలో ఎక్కడన్నా చింతకంత అలసత్వం వస్తే వాళ్ళకు కూడా జబ్బులు వస్తాయి, వాళ్ళకి తలనొప్పులు ఉంటాయి. ఏదో ఒక చిన్నదాన్ని భూతద్దంలో చెప్పి ప్రచారం చేసుకుని మన కావలి పేదలు వాడుకునే హాస్పిటల్ మీద మనమే అపోహలు కల్పిస్తే, మనమే దాని మీద దుష్ప్రచారం చేస్తే ఇది మంచి సాంప్రదాయం కాదని కూడా కావలిలో ఉన్న అందరూ కూడా నేను తెలియజేస్తున్నా.